జై శ్రీరామ్. నేను LAWYER Prasad Madugula. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మన సమాజంలో నేరాలు రోజు రోజుకి కూడా పెరుగుతున్నాయి కానీ తగ్గలేదు. ఈ నేరాలు తగ్గించడానికి ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ ఎంత ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అది సఫలీకృతం కావట్లేదు. దానికి కారణం మన ప్రజల తాలూకా ఆలోచన సరళి ధోరణి మారడమే అని చెప్పుకోవచ్చు. ఎందుకు నేను ఇలా మీకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఏదైనా ఒక నేరం జరిగినట్లయితే ఆ నేరాన్ని ప్రజలు ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు, దాని గురించి చర్చించుకుంటున్నారు. కానీ ఏదైనా ఒక మంచి విషయం జరిగినట్లయితే దాన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఉదాహరణకి ఎవరైనా ఒక కొడుకు కోడలు వాళ్ళ తాలూకా తల్లిదండ్రిని తిట్టినా, కొట్టినా, లేదా వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగించినా దాన్ని 10 రకాలుగా 10 విధాలుగా ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇంతేకాకుండా సోషల్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ప్రింటింగ్ మీడియా కానీ దానికి విపరీతమైన ప్రచారం కలిగిస్తున్నారు. దీనివల్ల అలా చెయ్యకూడదు అని అనుకుంటున్న వాళ్ళకు కూడా పలానా వాళ్ళు చేశారు కాబట్టి మనం చేస్తే ఏమీ కాదులే అని వాళ్ళు కూడా చేయడానికి తయారయ్యే పరిస్థితి కల్పిస్తున్నారు. అలాగే ఏదైనా ఒక దొంగతనం జరిగినా లేదా ఒక లైంగిక వేధింపు జరిగినా కూడా దాని మీద కూడా ఈ యొక్క సోషల్ మీడియాలోను, ఈ ఎలక్ట్రానిక్ మీడియాలోని, ఈ print మీడియాలోని ఈ ప్రసార సాధనాల వల్ల దాన్ని విపరీతంగా ప్రచారం చేయడం వల్ల అవి కూడా ఎలాగైతే జరిగిందో దాన్ని 10 రకాలుగా 10 విధాలుగా కూడా దాన్ని చూపెట్టడం వల్ల కూడా ఇలాంటి విషయాలు కూడా ఏమీ తెలియని వారు కూడా అలా చెయ్యొచ్చు అనేది తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉండి, అలా కూడా కొంతమంది క్రేజ్ కోసమో లేదు పేరు వినబడాలనే ఉద్దేశంతో కూడా ఆకతాయి కూడా కొంతమంది చేస్తుండగా ఈ మధ్య మనం వింటున్నాం. కాబట్టి నేరాల్ని అదుపు చేయాలంటే ముందుగా సమాజంలో జరుగుతున్న మంచికి విపరీతమైన ప్రాచుర్యం కల్పించి ఈ సోషల్ మీడియా ద్వారా కానీ లేదా ఈ ప్రసార సాధనాలు అన్నింటిలో కూడా ఆ మంచిని ఎక్కువగా వినిపించే ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తే కొంతకాలానికైనా ఈ నేరాలు తగ్గే అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.